నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు.
ఎవరి పేరైనా ఈ అక్షరంతో స్టార్ట్ అయితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది?
ముందుగా అందరు ఈ అనండి, ఎందుకంటే ఫోటో తీయటప్పుడు అందరు ఈ అని అంటారు కదా. ఇప్పుడు అక్షరాలు మామూలుగా లేవు అసలు, ఆ అక్షరాల్లోనే అర్థం ఉంది. ఈ అంటే హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారని.
స్మైల్.
సో అందుకోసమే ఎవరైనా సరే ఈ అనే పేరుతో ఎవరైతే పేర్లు పెట్టుకుంటారో, మనకి ఎలాన్ మస్క్ ఉంది, ఆయన ఇప్పుడు ప్రపంచంలోనే నంబర్ 1. ఆయన 28వ తారీఖులో పుట్టాడు.
రిచెస్ట్.
కానీ 5, 14, 23లో పుట్టిన వాళ్ళకి ఈ నంబర్ బాగుంటుంది, ఈ యొక్క అక్షరం. అయితే ఇది కాకుండా ఇంకా 1, 10, 19, 28లో పుట్టిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా పెట్టుకోవచ్చు.
ఓకే.
28వ తారీఖులో పుట్టాడుగా ఎలాన్ మస్క్, అందుకోసం ఈ అనేది పెట్టుకోవడం జరిగింది నేను.
Okay ఓకే
తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈ అనే లెటర్తో ఏ పేరు పెట్టుకున్నా ఏ సంస్థ వచ్చినా బాగా బాగా సక్సెస్ అవుతాయి. అందుకోసం Eenadu the largest circulation Telugu paper.
okay. Eenadu
Eenadu ఎంత సక్సెస్ అయింది? ఈనాడు అంటే రామోజీరావు, రామోజీరావు అంటే ఈనాడు.
చాలా సక్సెస్. అంతే అంతే.
ఈటీవీ, ఇట్లా ఈటీవీ, ఈటీవీ మీ టీవీ అంటున్నాడు
ఈటీవీ. <laughs> అవును.
అనుకో, ఈ మంచిగా అలా. అలానే ఈ ఇంగ్లాండ్, ఈలో ఇంకోటి ఏంటంటే ఈగల్ అనే ఉంటుంది, ఈగల్, ఈగ కూడా బాగుంటుంది.
ఏగా మూవీ కూడా సూపర్ హిట్.
అంటే ఈ ఎనర్జీ, ఈకి ఎనర్జీ ఉంటుంది, ఈజ్ ఈక్వల్ MC² అన్నట్టు బాగా ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, అర్థమైందా?
ఓకే.
అందుకోసమే ఈ లెటర్ తోటి అందరు పెట్టుకోవచ్చు, అందరు ఎవరైనా ఈ పేరు పెట్టుకోవచ్చు, చాలా సక్సెస్ అవుతారు.
పెట్టుకోవచ్చు. ఓకే.
కానీ
చెప్పండి ఇంకా. కానీ <laughs> అమ్మాయి అనుకుని లోపే ఏదో ఒకటి పెడతారు.
ఎవరు పెట్టుకోకూడదు అంటే మరి ఉంటుంది కదా, మరి మాకు మరి మరి అందరూ పెట్టుకోవచ్చు అంటే వాళ్ళు వాళ్ళే పెట్టేసుకుంటారు, మా దగ్గరికి ఎందుకు వస్తారు?
చెప్పండి.
కానీ
కానీ
9, 18, 25, 29, 27, 27లో పుట్టిన వాళ్ళు పెట్టుకోకూడదు.
ఓకే.
ఎందుకు పెట్టుకోకూడదు అంటే ఇది ఫైర్, ఇదేంటంటే నిప్పు అంటే కుజుడు. ఈ అనే letter ఏంటిదంటే 5 నంబర్ సంబంధించింది, 500 డిగ్రీస్ ఉంటుంది పవర్. సో అట్లా ఇది అపోజిట్ కాబట్టి ఇది మెర్క్యూరీ అంటే నీరు, మెర్క్యూరీ అంటే కిందికి వెళ్తుంటుంది కదా, ఫైర్ అనేది మీద అపోజిట్ అవుతుంది.
ఓకే.
సో అందుకని వీళ్ళు ఒక్కరు తప్ప అందరూ పెట్టుకోవచ్చు. ఇది 5 నంబర్ అందరికీ ఉపయోగపడుతుంది, బిజినెస్ ఇస్తుంది, చాలా ఎనర్జీకి ఉంటుంది. సో అందుకని ఈ అనేది మనకు చాలా బాగా ఎనర్జీని ఇస్తూ మనీ ఫ్లో బాగా జరుగుతూ చాలా చాలా మనీలో కూడా ఈ ఉంటుంది కదా, మనీలో కూడా మనీ ఈ ఉందిగా, దీనికి మ్యాగ్నెట్ పవర్ ఎక్కువ. ఈ మనీలో దీనికే మ్యాగ్నెట్ పవర్ ఎక్కువ. సో అందుకోసం ఈ అనే అక్షరము మూడో నేత్రంలాగా బాగా పనిచేస్తుంది కాబట్టి మంచి సిద్ధ జ్ఞానం ఉంటుంది దీనికి. సో అందుకోసం ఈ అనే లెటర్తో మీరు కంపెనీ నేమ్ పెట్టినా తర్వాత పేర్లు పెట్టుకున్నా చాలా మంచిది. కానీ 9, 18, 27 తారీఖులో పుట్టిన వాళ్ళు మాత్రం ఈ పేర్లు పెట్టుకోకపోతే చాలా చాలా మంచిది. అందుకోసం ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే ఈరోజు నంబర్ 1 కోటీశ్వరుగా ఉండిపోయాడు. అర్థమైనా? సో అదండి, ఓకేనా? Thank you, thank you. Happy Bharat, happy Bharat, Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది. ఈ నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తుంది.
అవును, 1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా, 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay, money power class.
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6/6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ.
ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 year తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవర్, 15వ తారీఖు ఆన్లైన్, ఓకేనా.
ఓకే
ఇది 6 రోజులు ఉంటుంది. అదేమో డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
okay. Yoga classes regular.
Yoga class రేపు ఉంటుంది, పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది, వాస్తు 6వ తారీఖు ఉంటుంది. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్క రోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.